హాయ్ అందరికీ, welcome back to Ib vlogs. ఇంట్లో ఏ పచ్చడి లేనప్పుడు అప్పటికప్పుడు చేసుకునే దోస ఆవకాయ పచ్చడి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ పచ్చడిని చేయడానికి ముందుగా ఒక దోసకాయని తీసుకుని కడిగి తడి లేకుండా తుడుచుకుని కట్ చేసుకోవాలి. విత్తనాన్ని తీసుకుని చేదుగా ఉందో లేదో చూసి చెక్కుతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్ల ఆవాలు తీసుకుని మిక్సీలో వేసి పొడి చేసుకోవాలి. ఒక దోసకాయని కట్ చేస్తే చిన్న కప్పు కొలతతో 3 కప్పుల ముక్కలు ఉన్నాయి. ఈ చిన్న కప్పు కొలతతో చేస్తున్నాను. ముప్పావు కప్పు ఉప్పుని తీసుకుని కట్ చేసుకున్న దోసకాయ ముక్కల్లో వేసుకోవాలి. మెంతి ఆవు పొడిని వేసి 1.5 కప్పు కారాన్ని వేసుకుని ఈ ముక్కలను కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2.5 కప్పుల ఆయిల్ని వేసుకోవాలి. ముక్కలకి ఆయిల్ కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ పచ్చడి మంచి సువాసన రావాలంటే
8 లేక 10 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి.
అంతేనండి, దోస ఆవకాయ రెడీ. ఈ ఆవకాయని ఏదైనా గాజు సీసాలో వేసుకుంటే చాలా రోజులు ఉంటుంది. పులుపు కావాలనుకుంటే ఈ పచ్చడిలో నిమ్మరసాన్ని వేసుకోవచ్చు. దోస ఆవకాయ పచ్చడిని అదే రోజు తినకుండా మరుసటి రోజు వేడి వేడి అన్నంలో తింటే టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.